పత్రికా రంగంలో రారాజుగా వెలుగొంది తెలుగు భాషకి కొత్త వరవడి సృష్టించి తెలుగు జాతిని ముందుకు నడిపించి మాలాంటి ఎందరికో స్ఫూర్తిదాయకంగా ఈరోజు తెలుగు రాష్ట్రాల అభివృద్ధిని ఆయనదైన బాటలో ప్రభుత్వాలది ఏ ప్రభుత్వం అయినా సరే మన రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజల ఐక్యత కోసం ముందుకు నడిపించిన మేరు పర్వతం శ్రీ రామోజీరావు గారు మరణం ఈరోజు అత్యంత బాధాకరం. వారు చూపించిన బాటలో ఆ విలువలతో ప్రయాణం చేస్తామని, వారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తూ జోహార్ రామోజీరావు గారు.
ఈరోజు రామోజీరావు గారు పెద్ద ఆయన లేరు అని మాట వినంగానే చాలా బాధేసింది. ఎందుకంటే మా కుటుంబంలో ఒక పెద్ద దిక్కు, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో ఆప్యాయతగా పలకరించే పెద్ద ఆయన ఈరోజు మా కళ్ళ ముందు లేరంటే కూడా చాలా బాధేసింది. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన వ్యక్తి రామోజీరావు గారు. ఈరోజు దినపత్రిక ఈనాడు పత్రిక పరిచయం చేసిన నాయకుడు మన రామోజీరావు గారు. ఎన్నో కష్టాలు పడిన వ్యక్తి రామోజీరావు గారు. ఈరోజు లేరని తెలిస్తే దేశవ్యాప్తంగా ఎంతోమంది కూడా ఈరోజు ఆయన ఎంతోమందిని కూడా కుటుంబాలు కూడా కాపాడిన వ్యక్తి రామోజీరావు గారు. ఆయన లేని వార్త వినంగానే ఎంతోమంది షాక్ గురై గురయ్యారు. నేనే పొద్దున తెల్లారితే తెలిస్తేనే ఎంతో బాధపడినాం. మా కుటుంబంలో ఒక పెద్ద దిక్కు, ఏదైనా మాకు కష్టాలున్నా ఆయనకి చెప్పుకునే వ్యక్తులు మేము. మా ఆయన పరిటాల రవి గారు ఉన్నప్పటి నుంచి ఆయన పోయిన తర్వాత కూడా చాలాసార్లు కలిసాం. మా బాధలు ఏదైనా ఉన్నా చెప్తే కూడా మాకు ధైర్యం చెప్పి ఈ విధంగా మీరు నడుచుకోవాలని చెప్పే వ్యక్తి ఈరోజు మాకు లేదు, లేరు, లేరని కూడా అనుకోకూడదు. ఎప్పుడు కూడా మనం మన గుండెల్లో ఎప్పుడు చిరస్థాయిగా పెద్ద ఆయన ఉన్నారని కూడా మేము కూడా భావిస్తాం. తప్పకుండా ఆయన ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కుటుంబ సభ్యులు కూడా అవి కొనసాగించాలని ప్రత్యేకంగా అందరినీ కూడా నేను కోరుకుంటూ.